నమస్కారం. ఇక్కడ ఇట్లాంటి మంచి దినంకి నన్ను పిలిచినందుకు, మంచి రోజు నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ అత్తమ్మ గారు రావాల్సి ఉండే, కానీ అనుకోకుండా నేను వచ్చినా. కానీ అయినా నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా ఇక్కడికి వచ్చినందుకు. అక్క ఆల్రెడీ నేను వస్తుంటేనే చెప్పిండ్రు, ఇది మంచి టెంపుల్, ఏం కోరుకుంటే అది చాలా గట్టిగా అవుతుంది, ఏమైనా కానీ గట్టిగా అవుతుంది అని. So I'm really happy to be here. So నేను మీరు అందరూ ఆల్రెడీ మీకు తెలిసిందే, ప్లస్ భరత్ అన్న గారు కూడా చెప్పిండ్రు. సో పెద్దగా చెప్పడానికి ఏం లేదు, కానీ ఏం చెప్పదలుచుకున్నానంటే మీరు చూసే ఉంటారు, మీరు ఇప్పుడు 60-70 years, 50-60 years ఉన్న వాళ్ళే కాబట్టి మీరు దాని ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చూసిండ్రు, ఇప్పుడు లాస్ట్ 10 ఇయర్స్ మోడీ గారి ప్రభుత్వం చూసిండ్రు. సో మీ కళ్ళ ముందరని అన్ని జరిగినాయి. ఆ 10 ఇయర్స్ లో ఎంత డెవలప్మెంట్ అయిందో ఆ 60 ఇయర్స్, పాత 60 ఇయర్స్ లో జరగని డెవలప్మెంట్ అదంతా. సో మీరు ఆలోచించి అందరూ బీజేపీకి ఓటేయండి. మోడీ గారు ఇప్పుడు ఆల్రెడీ మన కంట్రీ 11th లో ఉండే ఎకానమీ వైజ్ చూసినట్టయితే, కానీ ఇప్పుడు 5th కి వచ్చింది. ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్ లో వాళ్ళ ప్లాన్ ఏంటి అంటే థర్డ్ ప్లేస్ కి తీసుకురావడం. అట్లానే టెర్రరిజం లేకుండా, ముందు మనకి లుంబిని పార్క్ బాంబ్ బ్లాస్ట్ కానివ్వండి, లేకపోతే గోకుల్ చాట్ బాంబ్ బ్లాస్ట్ కానివ్వండి, అవి ఏమి లేకుండా ఇప్పుడు టెర్రరిజం ఫ్రీ కంట్రీ ఉంది అని అంటే అది ఉట్టి మన మోడీ గారి వల్లనే, బీజేపీ వల్లనే అదంతా. Because we have a strong nation, strong leader at the top, our nation is so peaceful. మనం ఇట్లా మన ఇంట్లో పీస్ఫుల్ గా పండుకోగలుగుతున్నాము, ఏమి టెన్షన్ లేకుండా మనం పిల్లల్ని బయటకు పంపించగలుగుతున్నాము అని అంటే అది మోడీ గారి వల్లనే. సో మీరు ఇవన్నీ ఆలోచన చేసి, ఇప్పుడు అట్లానే మనం వాడే ఫోన్స్ కూడా ముందు మనం చూసినట్టయితే మనం పొద్దున్న లేచినప్పటి నుండి అది మేడ్ ఇన్ చైనా ఫోన్, మనం టీవీ చూస్తే అది మేడ్ ఇన్ చైనా. కానీ ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా క్యాంపెయిన్ తోటి మనకి ఉమెన్ ఎంపవర్మెంట్ అయ్యి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వచ్చి చాలా మటుకు మనం ఇప్పుడు వాడే ఫోన్ కూడా మేక్ ఇన్ ఇండియా, కార్స్ కూడా మేక్ ఇన్ ఇండియా అవుతున్నాయి. సో అట్లా మళ్ళీ ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్తే కూడా ముందు చేంజ్ లేవమ్మా అని అంటుండే, కానీ ఇప్పుడు మనం టక్కున ఫోన్ పే చేసేస్తున్నాం, యూపీఐ చేసేస్తున్నాం. ఎందుకు అని అంటే అవన్నీ మనకి లాస్ట్ 10 ఇయర్స్ లో వచ్చిన డెవలప్మెంట్. 10 ఇయర్స్ స్పాన్ లో చాలా అయినాయి. సో అండ్ మోడీ గారు చెప్పినట్టు ఇది ఉట్టి ట్రైలర్ మాత్రమే, ఆయన ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి వచ్చే 5 ఇయర్స్ లో. సో మీరు అందరూ, మీరే కాకుండా మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి, చుట్టుపక్కల వాళ్ళకి కూడా అందరికీ చెప్పండి ప్లీజ్. చెప్పి బీజేపీకి ఈసారి ఓటేయండి, మామయ్య గారిని గెలిపియండి. Thank you.